Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ అంటే new collection అండి. ఈ కలెక్షన్ కోసం వెళ్ళాం, అందుకనే లేట్ అయిపోయిందండి వీడియోస్ పెట్టడం కూడా. చూడండి, అన్నీ బాక్స్ ఐటమ్స్ అండి. బెనారస్ శారీస్లో క్రష్ అండి, లైట్ క్రష్. చాలా కొత్త మోడల్స్ అండి, బాగున్నాయి. డోలా కూడా కాదు, ఇది బెనారస్ అని ఉంది. మరి ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్లు కూడా అలాగే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది శ్రావణ మాసంలో రథాలకి పెట్టుకోవటానికైనా అమ్మవారికి పెట్టుకోవటానికైనా చాలా బాగున్నాయండి. చూడండి, ఇలాగ అంచు వచ్చింది, పెసరపచ్చకి రెడ్ అంచు అండి. ఎంత బాగుందో చూడండి. ఇది కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి అన్నీ కూడా. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇలాగ హ్యాండ్స్కి ఇలాగ అంచు వచ్చి చాలా బాగుంటుందండి. వాష్ చేసుకున్నా కూడా చక్కగా ఉంటుంది. స్టాక్ తేవటమే లేట్ అయిందండి కొంచెం, అందుకనే వీడియోస్ కూడా మీకు కొంచెం లేట్ అయినాయండి. వాషబుల్ ఐటమ్ అండి, చాలా బాగుంది. క్రష్ కూడా, క్రషింగ్ మోడలు. వీటిలో కలర్స్ ఉన్నాయండి. క్యాటలాగ్ ఐటమ్ అండి, మొత్తం ఇలా ఉంటాయండి. చూసారా, ఇలా ఉంటాయండి మొత్తం కూడా అన్నీ ఇలా వస్తాయి. శారీస్ కలర్స్ అన్నీ ఇలా వస్తాయండి. చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నానండి. ఇది చూసారా, ఇది పింకు స్కై బ్లూ వచ్చిందండి. రత్నావళి బ్లూ అంటాం కదా, రత్నావళి బ్లూ వచ్చింది. చూసారా, ఇలా వస్తుందండి. చాలా బాగుంటుందండి కట్టుకున్నా కూడా. పట్టు చీరలకు అఫీషియల్గా ఉంటాయి ఇవి.
వీటిలో కలర్స్ మీకు కావాలంటే శారీ ఫోటో పెట్టి మీకు తీసుకునేటట్టయితే ఫోటో పెట్టి చూపించమంటే చూపిస్తా అండి. ఇప్పేసి చూపించమంటే ఓపెన్ చేసి. ఇది చూసారా, సిమెంట్ కలరు పింక్ అండి. అన్నీ కూడా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయి. ఇది వైలెట్ కలరు గ్రీన్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు కావాల్సిన శారీస్ అన్నీ. Violet colour green. వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ అండి. Five double nine plus shipping అండి. ఇది చూసారా, గ్రీన్ అను ఇది ఒక కలర్ అండి,
Brown, light brown,
మట్టి కలర్గా ఉంది, చాలా బాగుంది.
light brown.
Light brown colour, మట్టి కలర్ అంటాం కదా అదండి. ఫోటోలో ఉన్నట్టే ఉంటుందండి సేమ్. కలర్ చూడండి యూనిక్గా ఉంటుంది, యూనిక్ కలరు. ఇది చూడండి పింక్ అండి, పింక్ అంచు. ఇది ఒక గ్రీన్ అండి, గ్రీన్ కూడా కాదు, కలర్ చాలా బాగుంది. ఇది మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోను రెడ్ వచ్చిందండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. రెడ్ అంచు, బ్లౌజ్ కూడా ఇలాగ రెడ్ వచ్చిద్దండి. డాట్స్ వచ్చి చేతులకు అంచులు వస్తాయండి. పళ్ళు వచ్చి చాలా బాగుంటుంది. కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి, చూడండి మీరు. ఇది రత్నాలు బ్లూ పింక్ అండి. లైట్ క్రష్ వచ్చి చాలా బాగుందండి. కట్టుకున్న పట్టు చీరలాగా మీకు ఫంక్షన్స్ కూడా కట్టుకునేంత ఇదిగా ఉందండి. బాగుంది, చాలా బాగుంది. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ పీస్. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది రిటర్న్ తప్పు, ఇది ఎలా వస్తుందండి బ్లౌజ్ అంతా. ఎంత బాగుందో చూసారా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు నేను వీడియో పెట్టంలోనే నోటిఫికేషన్ వస్తుందండి. వీడియోస్ మిస్ అవ్వకుండా పెట్టిన వెంటనే చూడొచ్చండి.
రత్నాలు బ్లూ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్లో మాత్రం ఎంత బాగున్నాయో చూడండి. కలర్ కాంబినేషన్లో కంటిన్యూగా వీడియోస్ వస్తుంటాయండి. మొన్నే లేట్ అయిందండి ఈసారి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టుకోవడానికి మాత్రం అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. చక్కగా రెడ్, పింక్ కలర్ అంచు, గ్రీన్ అంచు అన్నీ బాగున్నాయండి. అంతేనండి. నా స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి వాట్సాప్ చేయండి. Five double nine plus shipping అండి. Thank you అండి.